శాశ్వత పరిష్కారం చూపిస్తా అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈరోజు క్రిస్టియన్ పల్లిలోని సర్వే నెంబర్ 523లో తాత్కాలిక నిర్మాణాలు చేసుకుని నివాసం ఉంటున్న పలువురు బాధితులు ఎమ్మెల్యేను క్యాంపు కార్యాలయంలో కలిసి విన్నపం చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా తాత్కాలిక నిర్మాణం చేసుకున్నామని, మేము తెలిసో తెలియకో దళారులను నమ్మి మోసపోయామని, మాకు ఎలాంటి అధికారిక పట్టాలు లేకున్నా ఇతరుల మాటలు నమ్మి నిర్మాణాలు చేసుకున్నామని, అందుకు గత 2 రోజుల క్రితం ప్రభుత్వ అధికారులు తమ ఇండ్లు నేలమట్టం చేశారని ఎమ్మెల్యే గారికి విన్నవించారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే, కొంతమంది దుర్మార్గులు మిమ్మల్ని మోసం చేశారని, ప్రభుత్వ భూములను ఆక్రమించి లక్షల్లో డబ్బులు దండుకొని మిమ్మల్ని మోసం చేశారని, వారిలాగా కాకుండా నేను మీకు న్యాయం చేస్తానన్నారు. మీకు అండగా ఉంటానని, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు మీరు మండల తహసీల్దార్ కార్యాలయంలో మీ వివరాలు, ఆధార్ కార్డును అందజేయాలని సూచించారు. ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇండ్లు పథకాలలో మీకు ప్రాధాన్యత ఇప్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మేమందరం కూడా పేదవాళ్ళ కోసం సహాయం చేయడానికి వచ్చాం.
పేదోళ్ళం సార్.
అయితే దీంట్లో ఏమైంది అంటే, ఈ మహబూబ్ నగర్లో గత 10 ఏళ్ళ నుంచి కూడా సర్కార్ భూమి ఏడ కనబడితే కబ్జా చేసి మీలాంటి పేదోళ్లకు 1,00,000, 2 లక్షలు, 5 లక్షల రూపాయలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
ఇచ్చి బాధపడి కంప్లైంట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఆ కంప్లైంట్లన్నీ నా దగ్గరకు వస్తే నేను గత కలెక్టర్ గారికి ఇచ్చిన. ఇస్తే వాళ్ళు రిపోర్ట్ రాసిండ్రు, పైన హైదరాబాద్కు రాస్తే అప్పుడున్న ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ పెద్ద ఆఫీసర్ల మీద విజిలెన్స్ కేసులు ఎంక్వైరీ అవుతుంది. ఎందుకు? గవర్నమెంట్ జాగా పేద ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని ఇచ్చినాను. ఎవరు తీసుకున్నారు డబ్బులు? ఇప్పుడు లొల్లి పెట్టేటోళ్ళే తీసుకున్నారు.
మేమైతే దొంగతనంగానే
వినండి వినండి, నేను చెప్తా, మీకు కూడా అర్థం కావాలి కదా.
అవును. అవును సార్.
ఇప్పుడు ఎవ్వరు కూడా మీ మీద కోపం కాదు, మీరెవరో వాళ్ళకు తెలియదు, అధికారులకు, అధికారులు ఎవరో మీకు తెలియదు.
అవును సార్.
అధికారుల డ్యూటీ ఏంది? గవర్నమెంట్ ల్యాండ్ కాపాడుకోవాలి.
అవును.
ఎందుకు కాపాడుకోవాలమ్మా? ఎందుకు అంటే ఇట్లనే పేద ప్రజలకు పట్టాలు ఇయ్యనీకేనో, లేదా స్కూల్స్ పెట్టనీకేనో, లేదుకుంటే హాస్పిటల్ కట్టనీకేనో, వీటి కోసం గవర్నమెంట్ జాగా ఉండాలనా లేదా?
ఉండాలి.
ఇప్పుడు మహబూబ్ నగర్ల పరిస్థితి ఏంటంటే, హాస్టల్ చిన్న చిన్న మీ పిల్లలే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు హాస్టళ్ళు లేక అద్దె భవనాలల్లో ఒక్కొక్క రూమ్లో 20-20 మంది ఉంటున్నారు.
అవును
వాళ్లకు ఒక 2000 గజాలు ఇస్తే ఒక హాస్టల్ చేస్తే 500-600 మంది పిల్లలు అక్కడ చదువుకుంటారు. దానికి జాగా లేకుండా కబ్జాలు చేస్తున్నారు అందరు. మరి ఏం చేస్తారు అధికారులు? మరి ఇంకొకటి, మీకు మొదటిసారి కాదు, ఎన్నోసార్లు చెప్పారు.
సార్. మాకు
మా దగ్గరికి మీలాంటి వాళ్ళు వస్తే కూడా అమ్మ వెరిఫై చేస్తాము, మీ పట్టా కరెక్ట్గా ఉంటే మీకు తర్వాత మీకు ఇందిరమ్మ ఇంట్లో లేకుంటే పట్టాలు ఇచ్చేటప్పుడు మిమ్మల్ని ఫస్ట్ లిస్ట్లో పెడతామని చెప్పి మొత్తం లిస్టు రాసి కలెక్టర్కు పంపించినాం, మన ఎంఆర్ఓకు పంపించినాం. వాళ్ళు వెరిఫై చేస్తూ ఉన్నారు. ఒరిజినల్గా 2012-13లో ఏవైతే పట్టాలు ఇచ్చిండ్రో ఆ పట్టాలే ఒరిజినల్ పట్టాలు, అవే రికార్డులో ఉంటాయి. ఆ పట్టాలు తీసుకొని కొంతమంది ఏం చేసిర్రు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి చాలా మంది గుంజుకున్నారు. కానీ చాలా మందికి డబుల్ బెడ్రూమ్ రాలే. ఎవరికి వచ్చినాయి డబుల్ బెడ్రూమ్ అంటే బయట ఊరోళ్ళకి వచ్చినాయి.
రాలేదు సార్ నాకు కూడా.
అక్కడ కూడా 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు తీసుకొని మీకు రావాల్సిన ఇండ్లు, మీకు రావాల్సిన పట్టాలను ఎవరో బయట ఊరోళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఇస్తుర్రు అని చెప్పి మన వాళ్ళు కూడా పైసలు ఇచ్చి స్టార్ట్ చేసి వాళ్ళు పైసలు తీసుకొని కలెక్షన్ చేసుకున్నారు. ఎన్నోసార్లు చెప్పిర్రు, అధికారులు పోయిండ్రు, ఎంక్వైరీ ఒక్కొక్కరు 4-4 సార్లు 5-5 సార్లు ఇంటికి పోయిండ్రు, రాసుకొచ్చిండ్రు, ఏమన్నా పక్కింటి వాళ్ళని అడిగిండ్రు ఫోన్ నెంబర్లు ఎవరివి అని, ఎవరు సపోర్ట్ చేయాలి. మరి వాళ్ళు ఏం చేయాలి అధికారులు? గవర్నమెంట్ జాగానైతే పేద ప్రజల కోసం రేపు భవిష్యత్తులో స్కూల్ కానీ పట్టాల కోసం కానీ దాన్ని సెట్ చేసుకోవాలి కదా, కాపాడుకోవాలి కదా. మరి గదే పని వాళ్ళు చేసిండ్రు. అయితే దీంట్లో వినండి, మీకు వచ్చిన పట్టా చాలామంది ఏం చేసారు దొంగలు, జిరాక్స్ కాపీలు తీసి మీ అందరికీ చూపించి మీలాంటి వాళ్ళ దగ్గర 1,00,000 2 లక్షలు వసూలు చేసి, గట్ల వసూలు చేసుకున్నాక దుర్మార్గులు అట్లా చేసినాక మరి గవర్నమెంట్ చూస్తూ ఊరుకోదు కదా.
సార్ మేము గత 6 ఏళ్ళ నుంచి
మేమైతే
గవర్నమెంట్ ఖచ్చితంగా గవర్నమెంట్ ల్యాండ్ను ప్రొటెక్షన్ అంటే కాపాడుకుంటుంది. ఎందుకు కాపాడుకుంటుంది అమ్మా? వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారా? ఇప్పుడు ఎంఆర్ఓ గారు వాళ్ళు ఈ ల్యాండ్ని తీసుకుపోయి ఇంట్లో కాడ పెట్టుకుంటారా? మళ్ళీ మీలాంటి వాళ్ళ కోసం ఏదో కార్యక్రమం కోసమే ఇస్తారు కదా.
సార్ మేము కట్టుకున్న
సో మీలో కొంతమంది ఆశపడి ఇచ్చుంటారు. మరి ఇచ్చినప్పుడు అది మంచిదా చెడ్డదా, పట్టా కరెక్టేనా, వాడు ఏదో ఒక ఆయుధం ఇయ్యంగానే అది కరెక్ట్ అని చెప్పి మీరు నమ్మితే ఎట్లమ్మా? మేమందరం ఇక్కడ ఉన్నాం, అడగాలి, పెద్ద మనిషిని అడగాలి, మీ కులపోలను అడగాలి, ఇగో ఇది పట్టా ఈ కాగితం ఇచ్చిర్రు, ఇన్ని పైసలు తీసుకున్నారు, మరి ఇది కరెక్టా, దీన్ని నమ్మొచ్చా అని మీరు అడగాలి కదమ్మా.
కానీ
ఏమో సార్, ఇంక అంత అంత పేదోళ్ళమే సార్, మాకు అంత తెలివి ఉంటే
మేము ఈడనే ఉంటున్నాం, మా దగ్గరికి రావాలి. మా దగ్గరికి చాలా మంది వస్తే నేను అవన్నీ తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్కు పంపించిన, మీద జెన్యునా కాదా?
సార్ మేము పేదోళ్ళం సార్, మేము మోసపోయినాం.
మేము ఎప్పుడు స్థానికం, మేము కట్టుకున్నాడు ఉన్నాం సార్.
మేము అంత సానికము అంత అంత
సార్
మాకు జరిగిందో ఎప్పుడు జరిగిందో
గుర్తించుకోలేదు సార్. మేము
ఇంకోటి
కట్టుకొని చాలా
అంత
ఇంకో విషయం చెప్తా,
రోజుల నుంచి ఉన్నాం సార్.
మాకు నోటీసులు లేవు, ఏం లేవు.
మీరు ఎవ్వరు లేరు కదా, మీరు నిజంగా ఆ ఇళ్ళలో ఉండుంటే వినండి వినండి, లేరు లేరు, అరే అన్ని వీడియోలు ఉన్నాయి, పోలీసు వాళ్ళు పోయినప్పుడు అది ఇళ్ళలో లేరు మీరు.
ఉన్నాం సార్. అందరిని అడుగుండి. లేదు సార్, మేము వలస పోయినాం, బతకనే ఉన్న వాస్తవం చెప్తున్నా కదా. అక్కడ వాళ్ళని కూడా అడగండి.
మేము ఉంటామా సార్?
ఇప్పుడు ఒకటి వినండి,
ఈ రెండు ఉన్నోళ్ళు చాలా మంది
సామాన్లు ఉన్నాయి సార్,
ఇప్పుడు ఒకటమ్మా, ఇప్పుడు ఏంటంటే
ఒక 2-3 ఇండ్లే వెళ్ళారు సార్.
ఉన్నోళ్ళు చాలా మంది ఉన్నారు, 3-4 ఇండ్లు లేవు సార్.
కట్టుకుంటారు, కట్టుకున్న తర్వాత మెల్లగా మున్సిపల్ నెంబర్ తీసుకుంటారు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తెచ్చుకుంటారు, తర్వాత అది ఒరిజినల్ అవుతుంది.
అన్నీ ఉన్నాయి సార్.
కాబట్టి
మేము 7 ఏళ్ళ నుండి ఉన్నాయి, మాకు కరెంటు మీటర్లు ఉన్నాయి, నీళ్ళ బిల్లులు ఉన్నాయి, మేము పన్ను
సార్ మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళని అడగండి సార్, ఉన్నారు కదా.
సో
కడుతున్నాము, నీళ్ళ బిల్లులు కడుతున్నాము, కరెంటు
మేము చాలా రోజుల నుంచి కాకపోతే మేము వలస పోతాం, అదైతే కరెక్ట్.
అయితే ఇప్పుడు అధికారులు చేసినది ఏంది, గవర్నమెంట్ ల్యాండ్ల పట్టాలు అంటే కాగితాలు లేని వాళ్ళు ఎవరున్నారో కొలగొట్టు
బిల్లు కడుతున్నాం సార్. మా ఒక్కరే 3-4 70 ఇండ్లు లేవు కదా సార్ ఆడ.
అమ్మ, అన్నీ ఎదురు చూస్తారు.
అది కాదు సార్, మాకు న్యాయం చేయండి సార్, మాకు ఇండ్లు ఇవ్వండి
ఇంకోటి చెప్తున్నా, డబుల్ బెడ్ వినండి, మీకు అర్థం కావాలి కదా. డబుల్ బెడ్రూమ్లో కూడా బయట ఊరోళ్ళు వచ్చి వచ్చిండ్రు, ఈడ బయట ఊరోళ్ళకి ఇచ్చిండ్రు డబుల్ బెడ్రూమ్. మరి వాళ్ళందరూ తీసేయాలనా లేదా?
మేము ఎక్కడ ఊరాలమే సార్?
తీసేసి మరి మనలాంటి వాళ్ళకి ఇచ్చుకోవాలనా లేదా? దానికి ఎంక్వైరీ చేస్తున్నారు అధికారులు. 400 డబుల్ బెడ్రూమ్లు ఉన్న వాళ్ళు, 400 మంది బయట ఊరోళ్ళు లేదా గవర్నమెంట్ జాబ్ చేసుకుంటే తెచ్చుకున్న వాళ్ళు, పైసలు ఇచ్చి తెచ్చుకున్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు. మరి ఎవరు పొట్ట కొట్టిండ్రు? ఇది మీలాంటి పేదోళ్ళ పొట్టలే కొట్టిరు కదా. మరి ఇవన్నీ సరిచేయాలనా లేదా?
అవును సార్, మాకు ఇంత లోతు అని తెలియదు సారు, ఇంత లోతులు ఉన్నదని తెలియదు సార్ మాకు.
ఆ సరిచేసే కార్యక్రమం అధికారులు చేస్తున్నారు.
రాజకీయం ఇంత లోతులు అని తెలియదు. నీ కాలు మొక్కుతా మా అబ్బా కానీ మాకు న్యాయం చెయ్యి, ఇంత లోతు అని మాకు తెలియక
అవద్దు, గట్ట చేయకండి. మీకు ఒక పని చేయండి,
సార్, మాకు
మేము మోసపోయినాము, ఏమైనా చేసినాం సార్.
మీ వినండి వినండి వినండి, మీకు మీ
మాకు ఇంత
మా ఇండ్లు కూలిపోయినా మేము ఏడ ఉండాలి సార్?
వినండి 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 వినండి.
తెలివితేటలు మా దగ్గర లేవు సార్. గంప మోసుకొని బతికేటోళ్ళము.
ఇప్పుడు వచ్చి సానుభూతి చూపించేటోళ్ళు అంతా మీ దగ్గర పీల్చి పిప్పి చేసి లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళే. ఈరోజు ప్రభుత్వం మీకోసం ఉంది. మీరు మీ అప్లికేషన్స్ ఇవ్వండి, మీ ఆధార్ కార్డు జత చేయండి, మీ ఎంఆర్ఓను ఆర్డీఓను పంపిస్తాం. మీకు నెక్స్ట్ ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, ఇంకో దగ్గర ఏమైనా ఉందా లేదు, రేపు వచ్చే ఇందిరమ్మ ఇండ్లల్లో మీరు పేదోళ్ళకి ఏమన్నా ఇవ్వాలా, ఇవన్నీ కూడా ప్రభుత్వం చూసుకుంటుంది.
ఇప్పుడు కట్టుకొని ఉన్నాము సార్, గా దాంట్లోనే మాకు పట్ట పేపర్లు ఇవ్వండి.
అమ్మ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీది పట్టా ఒరిజినల్ పట్టా అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్లో తేలితే భగవంతుడు కూడా మీ నుంచి ఆ జాగా తీసుకోలేడు. కానీ వినండి
పట్టాలు లేక కూడా ఉన్నారు కదా సార్ పేదోళ్ళు
పట్టాలు లేని వాళ్ళు
వినండి వినండి వినండి,
చాలా మంది.
పట్టాలు లేక ఉన్నందుకే మాకు ఈ బాధ సార్.
పట్టాలు లేకుండా ఉన్న వాళ్ళకు ప్రభుత్వము ఇప్పుడు కబ్జాలకు వెళ్ళి ల్యాండ్ బయటకు తీస్తేనే కదమ్మా మీలాంటి వాళ్ళకు
కూలిపోయినారు ఇప్పుడు మేము
కబ్జా ఏం కాదులే సార్,
పట్టాలు ఇచ్చేది.
ఒకసారి
పేదోళ్ళం కాబట్టి కట్టుకున్నాం సార్.
మీరు కాదు, మీరు కాదు,
కూలగొట్టినప్పుడు కూడా కొన్ని పట్టాలు కూడా దాని కింద పోయినాయి సార్. ఫస్ట్ కూలగొట్టినప్పుడు కూడా
ఎంక్వైరీ చేద్దాం. ఇప్పుడు వాళ్ళు 4 సార్లు 10 సార్లు ఆఫీసర్లు
రాళ్ళ కింద పడి
అంతా కట్టుకున్నాక కూలిపేసిండ్రు సార్.
మీ దగ్గరికి పోయినరు, ఎంక్వైరీలు చేసుకున్నారు.
మా పరిస్థితి
చేసుకొని ఈ పట్టాలు జెన్యూన్ కాదు, గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు కాదు, వేరే వాళ్ళు నకిలీ పట్టాలు ఇచ్చిందని ఎన్షూర్ చేసుకున్న తర్వాతనే వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసిండ్రు.
వచ్చిండ్రు సారు.
దీంట్లో అధికారులు చేసే కార్యక్రమం వాళ్ళు చేసిండ్రు.
సార్ పట్టా లేని వాళ్ళు కూడా పేదోళ్ళు కట్టుకొని ఉన్నారు సార్.
ఇంకొకటి, మీరు పేదోళ్ళు పట్టాలు లేని వాళ్ళు ఉంటే భవిష్యత్తులో ఎక్కడన్నా గవర్నమెంట్ ఇలా కబ్జాలు చేసిన వాళ్ళు అన్నింటినీ తీసి గవర్నమెంట్ ల్యాండ్ ఏడుందో చూసి మీ అందరికీ కూడా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం.
గత 7 ఏళ్ల నుంచి ఉన్నాం సార్ మేము.
ఇది మా చేతిలో ఉంది.
మాకు న్యాయం చేయండి సార్.
ఇప్పుడు మేము కూలిపోయినారు కదా సార్. మాకు ఇప్పుడు ప్రస్తుతానికి కూలిపేసిండ్రు.
ఇప్పుడు ఏదో ఉన్నదన్న కాపాడు సార్, నీకు కాలు మోపుతా ఇంకా ఉన్నదన్న కాపాడు.
మా గిన్నెలు దాంట్లోనే, మా బట్టలు దాంట్లోనే ఉన్నాయి, మావన్నీ ఉన్నాయి.
అన్ని దాంట్లోనే ఉన్నాయి సార్.
మేము కట్టుబట్టల మీద పోతాం, 2-3 డ్రెస్సుల మీద పోతాము, ఓ 2-3 నెలలు ఉంటాం, మళ్ళీ వస్తాం సార్.
కట్టుబట్టలతో ఉన్నాం సారు.
ఇప్పుడు మా పరిస్థితి ఏంది సార్?
అది నేను చెప్తా, మీరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఫస్ట్ దరఖాస్తు ఇవ్వండి, ఇట్లా మేము ఇట్లా ఫలానా ఫలానా ఉంటామని చెప్పి మొత్తం నాకు చెప్పిందంతా
అన్ని దాంట్లోనే ఉన్నాయి సార్. పీక్కున్నాం కొన్ని కొన్ని నిన్న.
నువ్వు వాళ్ళు నువ్వు చెప్తుంటే నేను మాట్లాడితే తింటామంటున్నాను.
దరఖాస్తు ఇవ్వండి. మీ ఆధార్ కార్డు ఒకటి పెట్టండి ఆడ. ఆధార్ కార్డు పెట్టిన తర్వాత వాళ్ళందరూ కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. సరేనమ్మా, మీకేమి
సరే సార్.
వాళ్ళకి ఇలా చెప్పి పాపం బాధపడితే నాశనం అవుతుంది.
ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళని కూడా మీరు పోయి అడగండి,
వాళ్ళు
మేము అడుగుతాం సార్. మమ్మల్ని ఎవరు మోసం చేయరు సార్.
వాళ్ళని మెడ పట్టుకోండి.
మేము బుడే రంగాల, ఎవరికి పైసలు పెట్టేటోళ్ళం కాదు.
పేదోళ్ళను, పేదోళ్ళ కష్టాన్ని, పేదోళ్ళ రక్తాన్ని తీసి మీ అవసరాన్ని వాళ్ళు వాడుకొని మీ దగ్గర లక్షల రూపాయలు తీసుకునే వాళ్ళని మొదలు గల్లబట్టి అడగండి.
సార్ ఇప్పుడు
మీకు న్యాయం చేయనికే మేము ఉన్నాం, కానీ మనం తప్పు కూడా చేయొద్దు.
ఇక ముందు తప్పు చేయలేములే సార్.
మనం కరెక్ట్గా చేయాలి, మనం పద్ధతి ప్రకారం ఉండాలి, చట్ట ప్రకారం ఉండాలి.
తప్పు ఒప్పో ఇప్పటికే బుద్ధి వచ్చింది జనాలకు.
మేము అందరం మీకు హెల్ప్ చేయడానికే సిద్ధంగా ఉన్నాం. సరేనా?
ఉన్న ఇంట్లో కూడా మళ్ళీ వస్తాయి సార్.
ఇప్పుడు అందరూ కూడా ఈరోజు మొత్తం కూడా ఈరోజు ఇక్కడ జరిగిన వ్యవహారము ఎట్లా డబ్బులు తీసుకొని ప్లాటు చూపించి ఇల్లు కట్టించుకున్నది దేశం అంతా తెలిసింది. ఎంక్వైరీ జరుగుతుంది. దీని వెనుక ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు డబ్బులు తీసుకున్నారో అందరు తేలుతాయి. సహకారం అయితే
కానీ మరీ దారుణంగా ఎవరికి లేనిది చూసి కూలిపేసిపోయింది సార్. మా పరిస్థితి ఏందని నేను అడుగుతున్నా.
ఇప్పటికైతే ఉన్నదన్న కాపాడండి సార్, ఉన్నదన్న కాపాడండి సార్.
అది మా బాధ, మా బాధ అది సార్.
ఇంట్లో ఉండడానికి భయం అవుతుంది మాకు.
భయం అవుతుంది, ఏ టైంకి వస్తారో ఏమైనా భయం అవుతుంది సార్ మాకు.
అర్ధమరాత్రిలో
ఆడ ఉంటే కేసు అవుతుంది.
ఏదో
మరి ఎట్లా
ఉండొద్దు.
ఏమో.
దరఖాస్తు ఇవ్వండి. మీరు ఎంఆర్ఓ దరఖాస్తు
కింద మీన వర్షం వస్తుంది, కింద పచ్చిగా ఉంది.
అందరు మాట్లాడొద్దు.
ఒకటి
ఇంత పాములు వస్తున్నాయి సార్, అసలు పడుకోవాలంటే భయం అవుతుంది మాకు.
మీ వృత్తిపరంగా 2 నెలలు 3 నెలలు పోతారు. ఓకే, ఇప్పుడు మీరు కరెక్ట్గా గవర్నమెంట్ ఇచ్చిన, గవర్నమెంట్ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరైనా వచ్చి చూపించిన జాగాలో మీరు ఇల్లు కట్టుకొని ఉంటే మీరు సంవత్సరం పోయినా కూడా ఆ ఇంటిని ఎవరు ముట్టుకోకపోతుండే. మీరు ఇల్లు ఎక్కడ కట్టుకున్నారు అంటే వివాదాస్పదమైన భూమిలా మీకు హక్కు లేని దగ్గర మీరు ఇల్లు కట్టుకొని 2-3
లేవు కదా సార్, ఆడ 70 ఇండ్లు లేవు కదా.
అన్ని ఎంక్వైరీ చేస్తాయమ్మా. ఇప్పుడు
తప్ప ఒప్పో సార్, నువ్వే న్యాయం చేయి సార్.
నేను చేస్తా మరి.
నువ్వే న్యాయం చేయి.
హక్కుల గురించి అంటే గవర్నమెంట్ కూడా కొన్ని రూల్స్ ఉంటాయి.
మేమే తప్పు చేసినాం అనుకో సార్, నువ్వే న్యాయం చేయి.
ఆ రూల్స్ ప్రకారం
ఇప్పుడు మేము అందరం రోడ్డు మీద ఉన్నాం
మీకు చేద్దాం మరి.
మంచిగా కాగితం కట్టుకొని అదే జాగాలో
మీరు అప్లై చేసుకోండి అమ్మ, కొద్దిగా ఓపిక పట్టుకోండి, మీకు కూడా న్యాయం అయితే. ఇంకోటి, రేపు గవర్నమెంట్ మీరు కరెక్ట్ అని తెలిస్తే మీకు నిజంగా మీకు పర్మనెంట్గా ఏదైనా సొల్యూషన్ చూస్తుంది. ఇట్లా కాదు కదా ప్రతిసారి ఆఫీసర్లు రావడము, మీ దగ్గర కాగితాలు లేకపోవడము, కూలగొట్టడము, మళ్ళీ మీరు ఇవన్నీ ఎందుకు? పక్కాగా మీరు అందరు పేదోళ్ళు అయితే మీకు జెన్యున్ డాక్యుమెంట్ ఉంటే మీకు పక్కా ఇల్లు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, పర్మనెంట్గా సొల్యూషన్ అయితే అప్పుడు మీరు సంవత్సరం పోండి కూడా మీ ఇంటి దగ్గరకు ఎవరు రారు. ఆ పని చేసుకుందాం మనం, నేను మీ ఎంబడి ఉంటాను.
సరే సార్, ఇప్పుడు పరిస్థితి చెప్పు సార్. ఇప్పుడు అందరూ
ఇప్పుడు రేపు మీరు పోయి ఎంఆర్ఓ గారికి దరఖాస్తు ఇచ్చుకోండి, మీ ఐడి కార్డులు పెట్టుకోండి, మీ పట్టా సర్టిఫికేట్ ఏదైనా ఎవరైనా ఇచ్చి ఉంటే ఆ ఫోటో కాపీ వినండి వినండి వినండి, ఆ ఫోటో కాపీ ఎంఆర్ఓ గారికి ఇవ్వండి. ఎంఆర్ఓ గారు దాన్ని జెన్యున్ అంటే అది కరెక్ట్గా గవర్నమెంట్ ఇచ్చిన పట్టానా నకిలీ పట్టానా అని చెప్పి వెరిఫై చేస్తారు. ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చిన పట్టా అయితే ఖచ్చితంగా మీ భూమి మీకు వస్తుంది. ఒకవేళ అది నకిలీ పట్టా మీరు మోసం చేసిండ్రు అంటే మీరు ఎవరు మిమ్మల్ని మోసం చేసిండ్రో కూడా వారికి చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. మీకు ఏదన్నా ఆల్టర్నేటివ్గా ఏం చేయాలి ప్రభుత్వం నుంచి అని చెప్పి మేము అధికారులతో చెప్పి మీకు ఒక ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేస్తాం. సరేనా?
ఇప్పుడు ఎట్లా పరిస్థితి? మేము ఏడ వండుకుందాం? బట్ మొత్తం ఇండ్లు గులగొట్టిండ్రు. బయట ఉన్నాం సార్, బయట ఉన్నాం సార్. కట్టుకునే బట్టలతో
పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మనం ఆడ ఉంటే మన మీద కేసు అయితే వద్దు నా మాట వినండి.
ఒక రోజు ఆగండి.
న్యాయం చేస్తాను, న్యాయం చేస్తాను, మీకు ఇల్లు వస్తాయి. ఆడికి పోతే మీ మీద కేసు అవుతుంది తల్లి.
అమ్మ ఒక నిమిషం సార్, గత ప్రభుత్వం 2 సార్లు గుడిసెలు అవి ఇచ్చేసి కరెంట్ ఇచ్చిరి, నీళ్ళు ఇచ్చిరి, అన్ని ఇచ్చిరి. లాస్ట్కి మీరు కట్టుకోండి, ఇప్పటి వరకే ఉండండి, మళ్ళీ ఎక్కువ కట్టకండి అని పోలీసులు కూడా సంతకాలు పెట్టించుకుంటారు.
ఈ కాగితాలు ఇవ్వమని చెప్తున్నాను.
అయితే పెట్టించుకున్నాక
పోలీస్ స్టేషన్లు ఉంటాయి సార్.
పోలీసులు సంతకాలు పెట్టి మా పేరు అన్ని రాసుకున్నారు సార్.
పోలీస్ స్టేషన్లో ఎందుకు పెడతారమ్మా?
వాళ్ళు దొరకపోయారు సార్, వాళ్ళు దొరకపోయారు. అప్పుడు సార్ జరగం అయితే ఆ ప్రభుత్వమే మాకు పట్టాలు ఇస్తే ఏమి చెప్పారు జరగ. మా ప్రభుత్వం ఇది మనది వస్తే ఇంకా మంచిగా అవుతుంది. అప్పుడు ఇచ్చిన
మన ప్రభుత్వము ఒకవేళ మీకు జెన్యూన్ పట్టా ఉంటే మీకు ఇస్తాం, లేకుంటే కొత్త పట్టాలు మీకు ఎక్కడ చేయాలో మేము ఆలోచన చేసి భూమి తీసి ఏడ చేయాలో చేస్తాం.
మొక్కినాం సార్. దేవుని వల్ల మొక్కినాం సార్. అన్ని ఓటర్ ఐడి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
ఈ 1-2 రోజులు మీరు ఓపిక పట్టండి, దీనికి శాశ్వతమైన పరిష్కారం వస్తుంది.
2 రోజులు అవుతుంది సార్, పక్కిళ్ళలో.
ఎంక్వైరీ సార్, మాకు ఒకవేళ మాకు ఎస్ట్ ఏమైనా ఉంటే సార్, మాకేమైనా ఎక్కువ ఉంటే ఎంక్వైరీ చేసి మాకు తీసేయండి సార్. మాకు చెక్ చేసుకోండి, అన్ని చెక్ చేయండి సార్. మీరు ఉంటారనే మేము మాకు మీరు వస్తే మాకు చేస్తారనే మేము చాలా సంతోషపడ్డాం.
సమస్యకు పరిష్కారం ఇప్పటికిప్పుడు కాదు.
మీరు తలుచుకుంటే చేస్తారు సార్ మా పరిస్థితి.
మీకు న్యాయం చేయడానికే సిద్ధంగా ఉన్నాం. కాదు, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ గురించి మీరు ఏం మాట్లాడతారు?
సార్ మాకు ఎవరు చెప్పలేదు.
చెప్తాం సార్.
మాకు ఇంత లోతు ఉందని తెలుసలేదు సార్. ఈ బావి ఇంత లోతని మాకు తెలియదు సార్. మేము కంప వంశటోళ్ళం సార్, మాకు అసలు తెలియదు.
మేము ఇస్తే చెప్తాం సార్, ఇంత బాధపడే చెప్తాం సార్, పలానా వాళ్ళకి ఇచ్చినామని చెప్తాం కదా సార్. ఉన్నాం సార్, గుర్తు చేసుకుంటాం.
మీకు ఆల్టర్నేట్ గా ఇల్లు దొరకాలి, న్యాయం జరగాలంటే పేరు చెప్తేనే దొరుకుతుంది.
చిన్న పేరు చెప్పాలంటే తప్పు చేస్తే కదా సార్, ఎవరికైనా డబ్బులు ఇస్తే చెప్తాం, చెయ్యండి ఏం చెప్తాం?
లేకపోతే అయిపోయి ఓకే, వదిలేసి. లేకపోతే ఓకే అమ్మా.
చెప్తాం సార్.
7 ఏళ్ళు అవుతుంది మేము ఆడ స్థానికం ఉండబట్టి గుడిసెతో సహా చేసుకొని కూడా 7 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
లేకపోతే
అమ్మ, ఒకటి, మీ పట్టా జెన్యున్ అయితే మీకు వచ్చేది వస్తుంది.
జెన్యున్గా లేవు సార్, మేము గుడిసెలు వేసుకున్నామని చెప్తున్నాం. మా పరిస్థితి మేము అదే చెప్తున్నాం.
ఉన్న వాళ్ళకు ఉన్నాయి,
అల్మాస్ ఠీక్ హై. ఇప్పుడు భోజనం కూడా అరేంజ్ చేస్తాం. అల్మాస్ ఫంక్షన్ హాల్లో మీరు ఉండండి, రాత్రి పడుకోండి, భోజనం కూడా ఏర్పాటు చేస్తాం. అక్కడ భోజనం చేయండి. భోజనం ఎట్లా వస్తుంది?
ఏం పేరు నీ పేరు?
ఎవరో ఒకరు.
ఎవరు ఉన్నారా పెద్దోళ్ళు? పెద్ద మనుషులు ఎవరు మీకు? టీమ్ లీడర్ కరా. ఏం పేరు నీ పేరు? వెంకటేష్. నీ పేరు? రామాంజనేయులు. అందరు కలిసి అల్మాస్ ఫంక్షన్ హాల్ పోండి, అది ఉండండి, సార్ చెప్తారు. రాత్రి భోజనాలు ఏర్పడతారు. పొద్దుగాలు లేచి మీ మీ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని ఎంఆర్ ఆఫీస్ పోండి. ఒకరొకరు ఎవరిది వాళ్ళు దరఖాస్తు పెట్టండి. నీ ఇల్లు ఏంది, నీ కథ ఏంది, నీకు ఏం కావాలో రాసి ఆధార్ కార్డు పెట్టి అడిగండి. రేపు సాయంత్రం వరకు మళ్ళీ ఆల్టర్నేట్గా ఏం చేయాలనేది చూద్దాం. మీరు.